నమస్తే, welcome to hmtv digital. బంగారం అంటే ఇష్టపడిన వారు ఉండరు. రకరకాల ఆభరణాల తయారీలో ఉపయోగిస్తారు. డబ్బుతో సమానమైన విలువ ఉంటుంది కాబట్టి ఏ సమయంలోనైనా తమను ఆదుకుంటుందని అందరూ భావిస్తారు. అందుకే ఏమాత్రం అవకాశం దొరికినా, ఆర్థిక పరిస్థితి మెరుగుపడినా ఎంతో కొంత పసిడి కొనాలని భావించేవారు చాలామంది ఉంటారు. ఇంకొందరు గోల్డ్ కలిగి ఉండడం సమాజంలో తమ స్టేటస్ సింబల్గా భావిస్తారు. ప్రజల్లో ఫుల్ డిమాండ్ ఉంది కాబట్టి బంగారం ధర రోజు రోజుకు పెరుగుతుంది. ఈ నేపథ్యంలో ఎప్పుడైనా ధరలు తగ్గాయన్న వార్తలు క్యూరియాసిటీని పెంచుతుంటాయి. అలాంటిది ఎక్కడైనా ఫ్రీగా లభిస్తుందని తెలిస్తే ఆ ఉత్సాహమే వేరు. అలాంటి న్యూస్ ఒకటి ప్రస్తుతం నెట్టింట చక్కర్లు కొడుతుంది. అక్కడ ఉచితంగానే బంగారం దొరుకుతుందని ఎవరైనా చెప్తే నమ్మాలనిపించదు. కానీ నిజమే అంటున్నారు కొందరు నిపుణులు. ప్రపంచవ్యాప్తంగా 4 చోట్ల గోల్డ్ ఫ్రీగా లభిస్తుందట. కాగా ఇందులో 2 ప్రదేశాలు మన దేశంలోనే ఉన్నాయి. ముడి బంగారం గనుల ద్వారా వెలికి తీస్తారని తెలిసిందే. అయితే లోహాన్ని తీసే ప్రాసెస్ చేసిన తర్వాత అది నిజమైన గోల్డ్గా భావిస్తుంటారు. అయితే కెనడాలో కిలోడైక్ నది కూడా బంగారు లోహాలను నిలయంగా చెప్తుంటారు. ఈ నదిలో దాని చుట్టుపక్కల తవ్వకాలు జరపడం వల్ల బంగారం ఫ్రీగా లభిస్తుందని, దీంతో చాలామంది ఉపాధి పొందుతారని నిపుణులు చెబుతున్నారు. అలాగే యునైటెడ్ స్టేట్స్లో మిస్సూరి నదిలోని ఇసుకలో కూడా వజ్రపు రాళ్లు, బంగారు రేణువులు లభిస్తుంటాయి. ఇక స్థానికులు వీటిని సేకరించి అమ్ముకోవడం ద్వారా జీవనం సాగిస్తుంటారు. ఇక ఇండియా విషయానికి వస్తే ఇక్కడ కూడా ఫ్రీగా బంగారం దొరికే 2 నదులు ఉన్నాయంటున్నారు నిపుణులు. ఇందులో ఒకటి స్వర్ణరేఖ నది కాగా రెండవది దానికి ఉపనది అయిన కర్కరీ నది. స్వర్ణరేఖ నది జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, ఒడిస్సా కొన్ని ప్రాంతాలు గుండా ప్రవహిస్తుంది. ఈ 2 నదులు కూడా ప్రవహిస్తున్నప్పుడు వాటి తీరం వెంబడి ఇసుకతో ముడి బంగారు రేణువులు దొరుకుతాయి. లోపల తవ్వినా బంగారం లభిస్తుందని చెప్తారు. కాకపోతే ఇది ప్రదేశాల్లో లభించేది పూర్తిగా నిజమైన బంగారం కాదు. తర్వాత దానిని ప్రాసెస్ చేయాల్సి ఉంటుందట. ప్రస్తుతం ఈ వార్త నెట్టింట వైరల్ అవుతుండగా ప్రజలు క్యూరియాసిటీతో రియాక్ట్ అవుతున్నారు.